ఈరోజు అందరికీ కూడా, మన వ్యూవర్స్ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనందరి కోసం కూడా ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి దీవించడం కోసం, మన జీవితాలందరికీ ఒక మంచి వెలుగు ఇవ్వడం కోసం ఉత్తర ద్వార దర్శనం చేయిస్తున్నారు కదండి. ఆ ఉత్తర ద్వార దర్శనం యొక్క విశేషాలు ఏంటి అనేటివన్నీ కూడా మనము ఈరోజు చెప్పుకుందామండి. మామూలుగా అయితే అన్ని ద్వారాలలోని ముఖ్య ద్వారం ఏదంటే ఉత్తర ద్వారం అని అంటారండి. ఎందుకో తెలుసా? ఉత్తర ద్వారం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి ద్వారం అండి. అంటే తూర్పు మంచిది కాదా, పడమర మంచిది కాదా, దక్షిణం మంచిది కాదా అని మీరు అడగచ్చండి. అవన్నీ ముఖ్యమే, కానీ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఉత్తర ద్వార దర్శనం ద్వారా చాలా ప్రీతిగా వస్తారంటండి ఆమె. ఎవరైనా ఉత్తర ద్వార దర్శనం దర్శన ఉత్తర ద్వారంలో ఉన్నారు అంటే వాళ్లకు అన్ని సకల భోగ భాగ్యాలు సమకూరుతాయని ఎక్కువ మంది కూడా ఉత్తర ద్వారానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారండి. అది వాళ్ళ జాతక రీత్యా ఏ ఏ ద్వారంలో ఉండాలనేది డిసైడ్ అయ్యి ఉంటుందండి. అందరికీ కామన్గా అయితే ఉత్తర ద్వారం బాగానే ఉంటుందండి. ఈ ఉత్తర ద్వార దర్శనము ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనందరికీ కలుగుతుంది. ప్రతి దేవాలయాల్లో కూడా ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది చేయిస్తూ ఉంటారండి. ఏ శివాలయంలో అయినా, విష్ణు ఆలయ ఆలయంలో అయినా అక్కడ ఉత్తర ద్వారం లేకపోయినా స్పెషల్గా ఒక ఉత్తర ద్వారాన్ని ఈరోజు క్రియేట్ చేసి అన్ని దేవాలయాల్లో కూడా ఉత్తర ద్వార దర్శనం చేయిస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? ధనుర్మాసంలో అయితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన మాసం అండి. గోదాదేవి తిరుపావై కూడా చదువుతూ ఉంటారు కదండి ధనుర్మాసంలో. ఆ గోదాదేవి వెంకటేశ్వర స్వామిని చాలా ఇష్టపడిందంటండి. ఎంత ఇష్టపడింది అంటే ఒక అవతారంలో గోదాదేవి ఆ తిరుపావై చదువు ప్రతిరోజు తిరుపావై చదువుతూ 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 తులసి దళాలు ఉంటాయి కదండి, తులసి దళాలని మాలగా కట్టి ప్రతిరోజు దేవుడు ఇంత హైట్ ఉంటాడు, ఇంత పొడవు ఉంటాడు, ఈ మాల సరిపోతుందా సరిపోదా అని చెప్పి ఆమె మెడలో వేసి చూసేదంటండి. అంటే మనం భగవంతుడికి వేసేటప్పుడు మనం వేసుకొని చూడం కదండి. అంటే గోదాదేవి ఎంత అపురూపంగా ఆయన్ని ఇష్టపడ్డారో మనకి తెలిసిందే తెలిసిందే కదండి. ఎందుకంటే ఒక మాల కట్టేటప్పుడు కూడా మనం కింద పెట్టి కట్టాం, ఒక పేపర్ వేసుకోను లేకపోతే ఒక క్లాత్ వేసుకోను, శుచి శుభ్రాన్ని ఫాలో అయ్యి భగవంతునికి ఒక మాల అనేది సమర్పిస్తాం. అలాంటిది గోదాదేవి అయ్యవారికి వేసే మాల ఇలా ఉండాలి, ఇంతలా ఉండాలి, ఇలా గట్టిగా ఉండాలి, మాల ఇంత అందంగా ఉండాలి అని, ఇది సరిపోతుందా లేదా అని తులసాకులన్నీ కోసి మాల తయారు చేసి అండి మెడలో వేసుకొని చూసేదంటండి. ఒకరోజు గోదాదేవి వేసై పక్కన పెట్టినప్పుడు అందులో వెంట్రుకలు ఉన్నాయంటండి. ఎవరిది జుట్టు ఇంత పొడవుగా ఉంది, ఈ మాలను ఎవరో వేసుకొని తీశారు అని స్వామికి డౌట్ వచ్చిందంటండి. ఆ డౌట్ వచ్చినప్పుడు స్వామి ఓహో గోదాదేవి వేసుకొని ఉంటుంది అనుకొని గోదాదేవిని చాలా ఇష్టపడి వివాహం చేసుకున్నారంటండి. ఈ పురాణం తెలుసుకోవాలంటే చాలా చాలా ఉన్నాయి. మనం ఇంకా ఫర్దర్ ఫర్దర్ వీడియోస్లో దీని గురించి డీటెయిల్స్ చెప్పుకుందామండి. వైకుంఠ ద్వారం దర్శనం జరిగితే అండి మనకు ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం దొరుకుతుందని అంటారు. అసలు మనకు ముక్కోటి దేవతలు ఉన్నారా అండి? లేరండి. ఎందుకంటారు అంటే ముక్కోటి మూడు కోట్ల జనాభాకి ముగ్గురే దేవుళ్ళు ఉన్నారండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ ముగ్గురే మనకు దేవుళ్ళు. అనేక అవతారాల్లో అనేక రూపాలలో మనకు దైవ దర్శనం జరుగుతూ ఉంటుందండి. రాముడుగా, కృష్ణుడుగా, వెంకటేశ్వర స్వామికి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చాలా అవతారాల్లో మనకి దర్శనం ఇస్తూ ఉంటారు కదండి. అలా ప్రతి ఒక్క దేవుడు కూడా వివిధ ఆకారాల్లో వివిధ వేషాల్లో ఉన్నారు కాబట్టి అనేక రకాల అవతారాలు ఎత్తున్నారండి భగవంతులు. అందుకే ముక్కోటి దేవు దేవుళ్ళు అన్నారు. కానీ ఈ ముక్కోటి జనాలకు ముగ్గురే అధిష్టాన దేవుళ్ళుగా ఉంటారండి. కాబట్టి ముక్కోటి దేవతలు ఉన్నారా అంటే లేరనే చెప్పాలండి. మనం కల్పించుకున్నాం ఇంతమంది దేవుళ్ళని, మనం కల్పించుకున్నాం. దేవుళ్ళ యొక్క అవతారాలు చాలా ఉన్నాయండి. రాముడు, లక్ష్మణుడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి. ఇలా వెంకటేశ్వర స్వామి ఒక్కొక్క అవతారము ఒక్కొక్క రకంగా ఆవిర్భవించారండి సృష్టి ఆవిర్భావం కోసము. కాబట్టి ఈరోజు ఎవరైతే పూజా విధి విధానాలు చేసుకుంటున్నారో మంచిగా అండి, ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అండి అసలు మూడు కోట్ల జనాలకు కూడా వర్తిస్తుందండి. ఉపవాసం అంటే చాలామంది అంటారు ఏది తినకోకుండా చెయ్యాలి అని. ఎవరు ఆరోగ్య పరిస్థితుల్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉండాలండి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజు ఒక్క ఏకాదశి చేస్తే అండి మనకు ముప్పై రెండు ఏకాదశులు చేసిన పుణ్యఫలము ఒక్క ఏకాదశి చేస్తే వస్తుందంటండి. అంటే మిగిలిన ఏకాదశులకు అంత పవర్ లేదా అంటే వాటి అన్నింటికీ అంతే పవర్ ఉందండి. నెలలో మనకి రెండు ఏకాదశులు వస్తాయి. మీరు ఏ ఏకాదశికి ఉపవాసం ఉన్నా అంతే ఫలితం ఉంటుంది. కానీ వీటన్నింటికంటే మీరు ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా ముక్కోటి ఏకాదశి రోజు ఒక్కరోజు ఉపవాసం ఉన్నారు అనుకోండి, ఆ ముక్కోటి ఏకాదశి చేసే పుణ్యం అంతా ముప్పై రెండు ఏకాదశులు చేసినప్పుడు వచ్చే ప్రతిఫలం మనకు వస్తుంది. కాబట్టి ఎవరు పుణ్యాన్ని వదులుకోకండి. అంటే మోక్షం కోసమే కదండి ఇవన్నీ చేస్తాము. చాలామంది మనం తెలిసి చేస్తుంటాం తప్పులు, తెలియక చేస్తుంటాము, ఏదో జన్మలో ఏదో పొరపాట్లు చేస్తుంటాము. ఈ జన్మలో మనము ఒక యాక్సిడెంట్ రూపంలో కానీ, లేకపోతే ఆరోగ్య రూపంలో కానీ, వివిధ రకాలైనటువంటి జబ్బులకు కానీ గురి అవుతూ ఉంటామండి. వాటికి గురి కాకోకుండా భగవంతుడు మనకు ఒక మంచి మార్గం చూపించడం ఏంటంటే, మనం మూడు వందల అరవై రోజులు తింటూనే ఉంటామండి, ఏదో ఒకటి తింటూనే ఉంటాం తింటూనే ఉంటాము. ఒక పూట ఉపవాసం ఉండడం వల్ల మన హెల్త్ ఇష్యూస్ ఏవి రాకోకుండా మన ఆర్గాన్స్ అన్నీ క్లియర్ అయిపోయి నీట్గా ఫ్రెష్గా మళ్ళీ అవి పనిచేస్తాయనే ఒక ఉద్దేశంతో ఈ ఉపవాస వ్రతాలు అనేటివి నియమించారండి. చాలామంది అంటారు ఉప్మా తింటామండి మేము, అటుకులు వేసిన మురమురాలు తింటామండి మేము అని అంటారు. కొంతమంది పుణ్యాత్ములు మహానుభావులు కటిక నీళ్లు కూడా తాగకోకుండా ఉపవాసం చేస్తారండి. ఉపవాసం అంటే ఏదో ఒకటి తిని ఉపవాసం ఉండడం కాదండి. అంతగా ఆకలేస్తే పొద్దునుంచి అట్లీస్ట్ మధ్యాహ్నం వరకైనా నీళ్లు కూడా తాగకోకుండా ఉపవాసం ఉండి మధ్యాహ్నం తర్వాత మనం ఆపుకోలేము అనుకుంటే అరటిపళ్ళు కానీ, జాంపళ్ళు కానీ, ఏవైనా ఫ్రూట్స్ కానీ, పాలు కానీ తీసుకోవచ్చండి. అది ఒక్కసారి మాత్రమే. అలా అని గంటకొకసారి గంటకొకసారి తీసుకొని ఉపవాసం ఉండడం కాదండి. ఉపవాసం చేయడము అంటే టీవీ పెట్టుకొని సినిమా చూడడము, టీవీ పెట్టుకొని ఇంకోటి చూడడం ఇంకోటి చూడడం కాదండి. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, దేవుడి ధ్యాసలో ఉండడం, దేవుడి గురించి మమేకంగా ఆలోచన చేస్తూ ఉండడం, దేవుని పాటలు వినడం, దేవుడు ని ఎలా మనం పూజిస్తే మనం దేవునికి దగ్గరగా ఉంటాము అనే ఒక విధి విధానంతో మాత్రమే మనము పూజా విధి విధానాలు చేయాలి. అంతేకాని నేను ఈరోజు పొద్దునుంచి ఏకాదశి వ్రతం చేస్తున్నానండి అని సినిమాకు వెళ్ళడం కాదండి. ఏకాదశి వ్రతం చేస్తున్నానని సోఫాలో పడుకొని సినిమా చూడడం కాదండి. అసలు ఏకాదశి అంటే ఆ రోజు ఉపవాసం ఉన్నాము, శుచి శుభ్రమైన బట్టల్ని వేసుకొని భగవంతునికి మనం చేతనైనంతటువంటి నైవేద్యము. వెంకటేశ్వర స్వామికి బెల్లం అంటే బెల్లం అన్నం అంటే చాలా చాలా ప్రీతి అండి. ఆ బెల్లం అన్నంలో యాలకుల్ని వేసి ఒక తులసి దళాన్ని వేసి భగవంతునికి సమర్పించాలండి. అయ్యకు పూజ చేశాక అమ్మకు పూజ చేయకపోతే అమ్మకు చాలా కోపం వస్తుందంటండి. అమ్మవారికి కూడా మనం పూజించాలి. ఈ రోజు చూడండి ఎంత గొప్ప రోజు. అయ్యకు ఇష్టమైన వైకుంఠ ఏకాదశి, అమ్మకి ఇష్టమైన లక్ష్మీవారం. లక్ష్మీవారం అంటే అమ్మ బర్త్డే చేసుకున్నంత హ్యాపీగా ఫీల్ అవుతుందంటండి. మనం ఒక బర్త్డే చేయాలంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం, లేని ఎనర్జెటీ అంతా మనలో వచ్చేస్తుంది కదా. అలా ఈరోజు శుక్రవారం అంటేనే అమ్మకు అంత హుషారు అనిపిస్తుందంటండి. ఆడవాళ్ళు కూడా శుక్రవారం రాగానే చూడండి, ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఒక లక్ష్మీదేవి లాగా తయారైపోతారు. ఎందుకో తెలుసా? లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ప్రీతికరమైనటువంటి రోజు అంటండి. ఈ రోజు ఎలాగో వైకుంఠ ఏకాదశి వచ్చింది, లక్ష్మీవారము వచ్చింది కదండి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు లక్ష్మీ అమ్మవారికి, అయ్యవారికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైన పదార్థాలను సమర్పించి వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని మీ జీవితాల్లో సకల భోగ భాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, ఆయు ఆరోగ్యాలు ఆ వెంకటేశ్వర స్వామి మీకు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.